M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వచ్చాక తమ గ్రామంలో పుంత రోడ్లకు మహర్దశ పట్టిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామంలో గ్రావెల్తో పుంత రోడ్లకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, జెడ్పీటీసీ కూడిపూడి భవానీ రాంబాబు, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ తో కలిసి కొబ్బరికాయలు కొట్టి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా కర్రి పాపారాయుడు మాట్లాడుతూ తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల సహకారంతో గ్రామాల్లోని పుంత రోడ్లు అభివృద్ధి సాధిస్తున్నాయన్నారు. కాలినడకన కూడా వెళ్లడానికి వీలు లేకుండా ఉండే పుంత రోడ్లు నేడు మెరుగుపడ్డాయన్నారు. మండలంలోని అన్ని గ్రామాల్లో అదేవిధంగా పుంత రోడ్లు అభివృద్ధి చేశారన్నారు. దీంతో రైతులు ఇబ్బందులు తీరాయన్నారు. రైతులంతా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చేసిన మంచి పనికి హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. తమ గ్రామంలో ఆదిలక్ష్మి రైస్ మిల్ నుండి గల్లావారి పొలం వరకు పుంత రోడ్డు గ్రావెల్తో అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. దీంతో పాటు గ్రామంలో 10 చోట్ల గ్రావెల్తో పుంత రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు పాపారాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పద్మారావు, రైతులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.